Hello friend, ఇవాల్టి వీడియోలో ముస్లింల పెళ్ళికి పెట్టే స్వీట్ muthajan ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సేమ్ అదే టేస్ట్ అదే స్ట్రక్చర్ వచ్చేలాగా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అవుతారు, అందరికీ నచ్చుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ముందుగా ఒక కప్పు బాస్మతి రైస్ శుభ్రంగా కడిగి కొద్దిసేపు నానబెట్టుకోవాలి. వీటికి బాస్మతి రైస్ ఉంటేనే బాగుంటుంది. ఇందులో కాల్ లీటర్ పాలు పోసుకోవాలి. మూత పెట్టేసి జస్ట్ రెండు విజిల్స్కి ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికిస్తే తొందరగా అడుగంటేస్తుందన్నమాట. ఇక్కడ చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో, పలుకులు లేకుండా ఇలా ఉండాలి. మ్యాషర్తో అయినా లేదా పప్పు గుత్తితో అయినా కానీ రుద్దుకోవాలి. పప్పు గుత్తితో రుద్దినప్పుడు కారం లేకుండా చూసుకోండి, లేదంటే స్వీట్ మొత్తం కారం కారం అయిపోతుంది. ఇలా సాఫ్ట్గా రుద్దుకున్న తర్వాత ఇందులో తినే తీపిని బట్టి పంచదార వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసము కొద్దిగా యాలకులు వేసుకోవాలి. కొద్దిగా కలర్ వేసుకోండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కాకపోతే వేసుకుంటే మంచిది. ఇంకా స్టవ్ మీద పెట్టేసి ఇదంతా బాగా కలుపుకుంటూ మరొకసారి ఉడికించుకోవాలి. మనకి చక్కెల్లో నీళ్ళు ఊరుతాయి కాబట్టి ఇవన్నీ బాగా కలుపుకుంటూ రెండు నిమిషాలంతా ఉడికించుకోవాలి. అక్కడే ఉండి కలుపుతూ ఉండాలి, అటు ఇటు వెళ్తే తొందరగా అడుగంటేస్తుంది. అవసరమైతే కొద్దిగా పాలు పోసుకోవచ్చు. చూసారా, ఇలా అవుతుందన్నమాట. ఈ స్టేజ్లో ఒక కప్పు కోవా వేసుకోవాలి. ఇది బయట మనకు మార్కెట్లో దొరుకుతుంది. ముందుగానే వేసేస్తే ఇదంతా బాగా ఉడికి ఆవిరైపోతుంది. తినేటప్పుడు ఆ టేస్ట్ ఆ ఫీలింగ్ బాగోదన్నమాట. ఇలా అంతా రెడీ చేసుకున్న లాస్ట్లో దింపేటప్పుడు వేసుకోవాలి. ఉండలు ఏం లేకుండా నైస్గా కలుపుకోవాలి. చూసారా, ఈ స్టేజ్లో ఉండాలన్నమాట. వీటిని ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయిలో వన్ టూ టేబుల్ స్పూన్ అంత ఘీ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు వేసుకొని మంచి రంగు వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిని ఈ స్వీట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్రిడ్జ్లో అయితే వన్ వీక్ పాటు, బయట అయితే టూ త్రీ డేస్ పాటు నిల్వ ఉంటుంది. ఇంకా అంతేనండి, ఒక్కసారి ట్రై చేయండి. తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా యమ్మీ యమ్మీగా ఆ కోవా టెక్స్చర్, ఆ పాలు అలా గొంతులో దిగుతుంటే చాలా చాలా బాగుంటుంది. అందరికీ నచ్చుతుంది, అందరు ఫిదా అవుతారు, మీ ఇంట్లో ఫ్యాన్స్ అయిపోతారు. ఒక్కసారి ట్రై చేయండి, మీరే సూపర్ అంటారు. అంతేనండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. Thank you.